కాకినాడ జిల్లా తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తుని రోటరీ క్లబ్, ఇన్నర్ వీల్ క్లబ్లు సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సుమారు 130 యూనిట్ల రక్తాన్ని రక్తదాతల నుండి సేకరించడం జరిగింది. రక్తదాతల నుండి రక్తాన్ని తుని గవర్నమెంట్ హాస్పిటల్ మరియు మదర్ బ్లడ్ బ్యాంక్లో సంయుక్తంగా సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో area hospital DCHS superintendent S స్వప్న, రోటరీ అధ్యక్షులు KNLS Varma, secretary K Kishore Reddy, project chairman doctor Harikrishna, doctor Nagireddy తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదో మంచి కార్యక్రమంలో పాల్గొనాలన్న ఉద్దేశం మీద చాలా ఎక్కువ మంది వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారండి. పెద్దవాళ్ళు కూడా 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, అలాగే యువత అందరూ కూడా మీరు వాళ్ళు లేకుండా ఎంతో మంది మనం ఏదన్నా మంచి కార్యక్రమం పాల్గొనాలి, మన ద్వారా ఏదో మంచి జరగాలి అన్న ఉద్దేశం మీద వచ్చి పాల్గొంటున్నారండి. అందరికీ కూడా పేరు పేరున అన్ని క్లబ్స్ తరఫున అందరికీ కూడా పేరు పేరున thank you అండి. ఈ కార్యక్రమం ఏంటంటే మా రోటరీ క్లబ్, రోటరాక్ట్స్ క్లబ్, ఎన్ఆర్వీ క్లబ్ అందరూ కూడా సంయుక్తంగా చేసాము. వాళ్ళు కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారండి. అలాగే ఈ సేకరించిన రక్తం కూడా government hospital mother blood bank ద్వారా సేకరించడం జరుగుతుందండి. అందరికీ ఈ మీడియా సోదరులందరికీ కూడా thank you అండి.